అందరికీ నమస్తే. ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ మీ వ్యక్తిగత జాతకంలో మీ జన్మలగ్నం వృషభ లగ్నమైనా, ఒకవేళ జన్మజాతక వివరాలు తెలియకపోయినా మీ ప్రశ్నాలగ్నం వృషభ లగ్నమైనా ఈ 2024-2025 క్రోధినామ సంవత్సర ఉగాది ఫలితాలని చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అండ్ వృత్తి ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వీటి కోసం ఎదురు చూస్తున్న వారికి మాత్రము ఈ సంవత్సరంలో ఆగస్టు, సెప్టెంబర్ చాలా అద్భుతమైనటువంటి మాసాలుగా సూచించవచ్చు. కాబట్టి ఆయా విషయాలలో మీరు చాలా ముందుకు వెళ్ళడానికి ఆయా మాసాలని మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఎవరైతే వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వీరు మాత్రము పూర్తిగా అంటే ఈ సంవత్సరంలో ఈ ఏప్రిల్ నుండి మళ్ళీ ఏప్రిల్ వరకు గనక చూసుకున్నట్లయితే ఇప్పుడు 2024 జూన్ జూలైలో ఉన్నంత ఎక్కువగా పాసిబిలిటీ అనేది ఈ మిగిలిన నెలల్లో కనిపించట్లేదు. కాబట్టి వివాహాది శుభకార్యాల కోసం మాత్రము అయితే వృషభ లగ్న జాతకులు చాలా అంటే చాలా త్వరపడాల్సినటువంటి మాసాలు మాత్రము జూన్ జూలై అని చెప్పొచ్చు. అప్పుడు మీకు శుభముహూర్తాలు ఉన్నాయా లేదా అనేది పక్కన పెడితే మ్యాచ్ ఫిక్స్ అవ్వడానికి మాత్రము చక్కగా ప్రామిస్ చేస్తుంది. కాబట్టి ఈ ఉన్నటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక జూన్ జూలై కాదు అనుకుంటే మాత్రము మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయడమే ఖచ్చితంగా మంచిది అనేది సూచించాలి. ఓకే, కాబట్టి ఈ విషయాల మీద ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారో ఆయా విషయాల గురించి చెప్పేటువంటి అంశాలని మాత్రము చక్కగా నోట్ చేసుకోండి. విద్యార్థులకి మాత్రము ఈ సంవత్సరం అంతా కూడా చాలా నెగటివ్ ఫలితాలు కలుగుతాయి అనేది సూచించాలి. ఎందుకు అంటే ఇక్కడ గురువు అష్టమాధిపతిగా పంచమాన్ని వీక్షించడము అండ్ పంచమాధిపతి అయినటువంటి బుధుడి యొక్క రెండు గృహాలని ఆల్మోస్ట్ ఆల్ ఈ సంవత్సరం అంతా కూడా కుజుడు మీనంలో ఉంటూ ఇటు మిథునా కన్యలని అండ్ మిథునానికి వచ్చినప్పుడు మిథునా కన్యలని, సో అది ఎక్కువ టైం అనేది అలా జరుగుతూ ఉంది. కాబట్టి సో ఎటు చూసుకున్నా పంచమం మాత్రము చాలా డ్యామేజ్ అయిన కారణంగా విద్యార్థులకి మాత్రము చాలా క్రూషియల్ పీరియడ్ అని చెప్పొచ్చు. సో అకస్మాత్తుగా అంటే తన యొక్క విద్యలో ఆటంకాలు ఎదురవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. మన యొక్క ఉత్తీర్ణత శాతము అనుకున్నంతగా ఎక్కువగా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ విషయాలలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆ గురువుకి పరిహారాలు చేసుకుంటూ చక్కగా ప్లాన్ చేసుకోండి. మరీ ముఖ్యంగా టీచింగ్ ఫీల్డ్లో ఉండేవారు కానీ, కళలతో జీవనం సాగించేవారు కానీ, సెల్ఫ్గా అంటే తన జ్ఞానాన్ని పెట్టుబడిగా పెట్టి ఎవరైతే ఉపాధిని పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా ఈ సంవత్సరం పాటు చాలా చాలా కష్టమైనటువంటి పీరియడ్గా సూచించాలి. ఏ ఒక్క ఆలోచన కలిసి రాదు. సో మనస్సులోని ఆలోచనలు క్షణక్షణం మారుతూ ఉంటాయి. ఏ ఆలోచన సరి అయినది, ఏ ఆలోచన సరికాదు అనే దాన్ని కూడా గుర్తించలేకపోతాము. అండ్ మనము ఇంకొకరికి అడ్వైజ్ ఇవ్వాల్సినటువంటి పొజిషన్లో కానీ అలాంటి ప్రొఫెషన్లో కానీ ఉన్నప్పుడు మన అడ్వైజెస్ కూడా ఎదుటి వాళ్ళకి కీడుని కలిగించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనస్సుని, ఆలోచనలని చాలా జాగ్రత్తగా ఉంచుకోవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి పీరియడ్ ఈ 1 ఇయర్ పూర్తిగా. ఓకే, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రేమ విషయంలో మాత్రము మోసపోవడానికి, నాట్ మోసం చేయడానికి, మీరు మోసపోవడానికి మాత్రము ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పీరియడ్. సంతానం కోసం ప్రయత్నాలు చేసేవారికి కూడా కలిసి రాకపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకోకుండా అబార్షన్స్ జరగడానికి కూడా ఎక్కువగా పాసిబిలిటీస్ ఉన్నాయి. కాబట్టి వృషభ లగ్న జాతకులైనటువంటి స్త్రీలు మాత్రము ఈ సంతానం విషయంలో ఇంకొంచెం జాగ్రత్త వహించాలి. అండ్ ఇప్పటికే సంతానం కలిగి ఉన్నవారు సంతానం వలన మాత్రము చాలా ఇరిటేట్ అవ్వడానికి, సంతానం మా నుండి దూరంగా ఉంటే బాగుండు అనేలాంటి ఫీల్ పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ మీ జాతకంలోనే ఇలాంటి సిచ్యుయేషన్ ఉంది కాబట్టి మీ సంతానం ఏ చిన్న మిస్టేక్ చేసినా, లేదు అంటే వాళ్ళు ఏ పని చేసినా అది మీకు తప్పుగా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ సంతానాన్ని నిందించడం కంటే మీ ఆలోచనలని, మీ యొక్క కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవడము అనేది ఈ సంవత్సరం పాటు ముఖ్యంగా వృషభ లగ్నం వారికి చెప్పదగిన సూచన. అకస్మాత్తుగా చాలా వరకు ఆకస్మిక ధన నష్టాలు కనిపిస్తున్నాయి. కాబట్టి share market, speculation, stock market ఇలాంటి ఆకస్మిక లాభాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్న వృషభ లగ్న జాతకులు ఉన్నారో వారు మాత్రము ఈ సంవత్సరం పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక నష్టాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. లిక్విడ్గా క్యాష్ మన దగ్గర ఎంత పెట్టుకోకుండా ఉంటే అంత మంచిది. బంగారాన్ని ఇటు ధనాన్ని ఈ రెండింటిని ఆకస్మికంగా నష్టపోయే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ జూన్ జూలై తప్పితే మిగిలిన మాసాలన్నీ కూడా వివాహానికి పెద్దగా కలిసి రావట్లేదు. కాబట్టి ఈ మాసాలని మాత్రము మీరు చక్కగా ప్లాన్ చేసుకోండి. లేదు అంటే కాస్త ఓపిక పట్టాలి అనేదే ముఖ్యమైన సూచన. అండ్ మరీ ముఖ్యంగా ఈ వృషభ లగ్న జాతకులకి మాత్రము ఈ సంవత్సరంలో ఎక్కువగా నెగటివ్ పీరియడ్ అని చెప్పాల్సి వస్తే అక్టోబర్ 22 నుండి జనవరి 22 అంటే ఆ 3 మంత్స్ మాత్రము చాలా ఇబ్బంది పడతారు. ఇటు ధనం విషయంలో అవ్వచ్చు, అటు వృత్తి ఉద్యోగాలు, అటు సంపాదన, సొసైటీలో గౌరవ మర్యాదలు, వీటన్నింటి విషయంలో కూడా చాలా డిస్టర్బెన్సెస్ రావడము, మాట్లాడింది ఒకటైతే బయటికి వెళ్ళేది ఇంకొక విధంగా, సో కొన్ని రకాల అవమానాల్ని ఫేస్ చేయాల్సి రావడము, అండ్ శరీరం సపోర్ట్ చేయకపోవడము, మరీ ముఖ్యంగా ఎవరికైతే జాతక చక్రంలో అష్టమాధిపతికి సంబంధించిన దశ అంతర్దశలు జరుగుతూ ఉన్నాయో వారికి కొన్ని రకాల ప్రాణ ప్రమాదాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి అతి ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పీరియడ్గా అది సూచించవచ్చు. ఏ పని చేద్దాము అనుకున్నా కూడా బాడీ సపోర్ట్ చేయకపోవడము అనేదాన్ని మీరు ఎక్కువగా గమనిస్తారు. లేదు అంటే బాడీ తొందరగా అలసిపోవడం, ప్రతి చిన్న వర్క్కి కూడా చాలా త్వరగా అలసిపోయేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం మంచి ఫుడ్ని తీసుకోవడానికి కొంచెం మీకు తోచినటువంటి అండ్ మీరు ఫాలో అయ్యేటువంటి డైట్ అవ్వచ్చు, ఎక్సర్సైజ్లు అవ్వచ్చు, ఏదైనా కొంచెం క్లారిటీగా మెయింటైన్ చేసుకొని మీ దేహ సౌష్ఠవాన్ని అండ్ దేహ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మాత్రము ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే పాపగ్రహ దశ అంతర్దశలు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయో ఇటు గోచారం కూడా చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే అష్టమ లాభాధిపత్యం వచ్చిన గురువు చాలా ముఖ్యమైనటువంటి లగ్న స్థానంలోకి రావడము, లగ్న పంచమ నవమాలు 3 కోణాలు ముఖ్యమైన కేంద్ర స్థానాన్ని కూడా ప్రభావితం చేయడం వల్ల ఈ సంవత్సరం పూర్తిగా శనిపాలిత లగ్నాలలో ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి లగ్నం వృషభ లగ్నంగా మనం ఇక్కడ తెలియజేయాల్సి ఉంటుంది. కాబట్టి గురువుకి చేసుకునేటువంటి పరిహారాలు చాలా ఎక్కువగా ఈ సంవత్సరం పాటు మీ జీవితంలో భాగం చేసుకోండి. ఓకే, ఈశాన్యం వైపుకి మరియు దక్షిణం వైపుకి చేసేటువంటి ప్రయాణాలలో చాలా జాగ్రత్తలు వహించండి. గురువు ఇక్కడ భూతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఖచ్చితంగా ఫుడ్కి సంబంధించినటువంటి సర్వీస్ అనేది ఎక్కువగా చేయడము, అది కూడా కరెక్ట్గా ఎలిజిబుల్ పర్సన్స్ అంటే ఎవరైతే నీడీ పీపుల్, మనం ఆ పెట్టే వస్తువు వారికి నిజంగా అక్కడ అవసరం అయింది అండ్ అవసరానికి ఉపయోగపడింది అనే విధంగా ఉండాలి. కానీ నా చుట్టుపక్కల వాళ్ళకి, నా ఫ్రెండ్స్కి, నా హోదాని చూపించుకోవడానికి వీళ్ళందరికీ ఇది టెంపుల్కి తీసుకెళ్ళి ఇది దానం చేశాను, ఇది పెట్టాను ప్రసాదంగా అని మాత్రం కాదు. ఓకేనా? కాబట్టి ఆ గురువుకి సంబంధించిన వాటిని పూర్ అండ్ నీడీ పీపుల్స్కి దానంగా, అది అన్నదానం చేస్తారా, వస్త్రదానంగా చూసుకున్నట్లయితే ఎల్లో అండ్ గోల్డ్ కలర్ ఆయా రంగులతో కూడిన వస్త్రాలని దానమిస్తారా, లేదా మీకు శక్తి ఉంటే బంగారాన్ని దానం చేస్తారా, లేదా ఎంతో కొద్దిగా ధన సహాయమైనా చేస్తారా అనే అటువంటి విషయాల్ని చూసుకొని మాత్రము ఎక్కువగా రెమెడీస్కి మాత్రం ప్రియారిటీ ఇవ్వండి. మీ వృషభ లగ్నానికి నవమాధిపత్యం వచ్చినటువంటి శని యొక్క అధిదైవమైన ఈశ్వరుడి యొక్క నామస్మరణ, దేవాలయాలని దర్శించుకోవడము, చేసే అటువంటి అర్చన, అభిషేకాలు, ప్రదక్షిణలు అనేవి మీకు సరి అయిన విధంగా మిమ్మల్ని ముందుకు నడిపించడానికి కావలసినటువంటి పరిస్థితులని క్రియేట్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. కాబట్టి ఇటువైపుగా ఈశ్వరుడి యొక్క ఆరాధన ఎంత ముఖ్యమో అటు గురువుకి చేసుకోవాల్సిన పరిహారాలు కూడా అంతే ముఖ్యం. ఈ రెండు ఎప్పుడైతే జరుగుతూ ఉంటాయో కొంచెం సేఫ్ జోన్లో ఉన్నాము అనేదాన్ని మీరు అప్పుడు అర్థం చేసుకోవచ్చు. ఓకే, పూర్తిగా మీకు ఈ సంవత్సరం పాటు yellow colour, gold colour, red colour, orange colour మాత్రము ఎక్కువగా ఇబ్బంది పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆయా రంగులని కూడా చాలా తక్కువగా వాడుకోవడం మంచిది. కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మీ వ్యక్తిగత జాతకాలకి చెక్ చేసుకొని సరిగ్గా ముందుకు వెళ్తారని ఆశిస్తూ.